అంగాంగాల్ని మనం శుద్ధం చేసుకుంటూ ఉంటేనే ఆరోగ్యం పరిపూర్ణమవుతుంది. వట్టి పౌష్టికాంశాలు తింటూ ఓ millets are nutraceuticals అంటున్నారు ఇప్పుడు ఈ తజ్ఞులు. They are not nutraceuticals, they have been nutraceuticals all along. మీరే ఇన్ని రోజులు చూడలేదు, ఇంతవరకు గమనించలేదు. They are not just nutraceuticals. పౌష్టికాంశాల మహాగనులు కాకుండా అందులో ఉన్న పీచు పదార్థంతో మీ దేహంలో ఉత్పాదన అవుతున్న రోగకారకాల్ని అక్కడికక్కడే అప్పటికప్పుడే ఉపశమనం చేసి రోగాన్ని ఉద్భవించకుండా ఎప్పుడూ పరిపూర్ణ ఆరోగ్యంతో జీవం కలకలలాడుతూ ఉండేట్టు చేసే అద్భుతమైన ఆరోగ్య సిరులివి. అందుకే వీళ్ళని ఐదింటిని గుంపు చేసి siridhanyalu అని పేరు పెట్టారు.